ప్రాంతంలో సహజంగా ఏర్పడినటువంటి మానేరు పర్యవ ప్రాంతంలో ఉప ఎన్నికల సందర్భంగా ఈ ప్రాంతంలో అప్పటి బీఆర్ఎస్ నాయకులు కనుబడి దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి కాపాడుకున్నటువంటి ఈ ఇసుక దోపిడీ స్టార్ట్ అయింది అధికారికంగా అనధికారికంగా టెండర్లు వేసి దాదాపు ఊటూరు నుంచి మావిలాల వరకు పెద్దపల్లి సుల్తానాబాద్ నుంచి కింది భూపాలపల్లి జిల్లా వరకు టోటల్గా ముప్పై ఎనిమిది క్వారీలను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం టెండర్ల ద్వారా బీఆర్ఎస్ నాయకుల బినామీ పేర్లతోటి ఈ ముప్పై ఏడు కంపెనీల పేర్ల మీద వేసి ఈ ప్రాంతంలో ఊటూరు తల్లూరు కొండపాక కోరుకలు మరి పొదిరెడ్డిపాట బావిలాల గుంపుల ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ అనాధికారికంగా టెండర్లో పాల్గొన్నట్టు అవన్నీ ఆంధ్ర కంపెనీలు వాళ్ళ బినామీ పేర్ల మీద జిల్లా నాయకులు కమలాకర్ గారు గంగుల కమలాకర్ గారు అన్సర్లు తెల్లూరు క్వారీ పైన చేసిన మల్లారెడ్డిపల్లె కొండపాక మరి కోరికలు క్వారీల మీద వాళ్ళ సొంత రైట్ హ్యాండ్లు రాజేందర్ రావు అనే కౌన్సిలర్లు కార్పొరేటర్ రక్కలు నచ్చి టెండర్లో పాసిపేట్ అయ్యి జగ్గారేటి అని చెప్పి ఇసుక మాఫియా దాదాపు ఈ ప్రాంతంలో ఒక ఐదు వందల కోట్ల మన ఓన్లీ కరిమేర్ ఎనిమిది క్వారీల మీద ఐదు వందల కోట్ల రూపాయల దోపిడీ జరిగింది ఇవన్నిటిని ఈ ఇసుక రీచ్డం వల్ల చెక్ డ్యాంల పేరు మీద దాదాపు పైకెళ్ళి కింది వరకు భూపాల వరకు ఇరవై నాలుగు చెక్ డ్యాంలు కట్టాలని ఒక టెండర్ ప్రక్రియ తీసుకొచ్చి ఒక్కొక్కటి చెక్ డ్యామ్ పది నుంచి పద్నాలుగు కోట్లు పదిహేను కోట్లకెళ్ళి కేటాయించుకొని వాటి వాటిని మట్టి తీయాలి ఇసుక పేరుగా పోయింది చెక్ డాము కట్టాలనే తప్పుడు నివేదికల వల్ల ఈ దోపిడీదారులంతా కంట్రాక్టర్లు కోట్లాది వంద దాదాపు ఈ ముప్పై ఎనిమిది కోరీల మీద దాదాపు మూడు జిల్లాల్లో కరీంనగర్ పెద్దపల్లి భూపాలపల్లి జిల్లా దాదాపు వెయ్యి కోట్ల ఇసుక దోపిడీ చేసి ఇవన్నిటిన పర్యావరణ దెబ్బతింటుంది చెప్పి ఈ ప్రాంత రైతాంగము ఏదైతే మానేరు పర ప్రాంతం నుంచి ఊటూరు నుంచి కింది వావిలాల వరకు దాదాపు ఐదారు వేల ఎకరాల సాగు భూమికి మోటార్లు వేసుకొని ఉపయోగించే పద్ధతి ఉంటే ఈ ఇసుక దోపిరీల వల్ల నీరు ఎండిపోయి ఇసుక దోపిడి గురై ఈ ప్రాంతం నీళ్లు లేక రైతాంగం ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో రైతాంగం తరఫున ఈ ప్రాంత రైతుల తరఫున మేము కొట్టాడడం జరిగింది ఇన్ని రోజులు మాకు సహకరించి రైతులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ ఇసుక దోపిడి వలన నీళ్ళ దు నీళ్ళు మన పొలాలు పర్యావరణం దెబ్బతిన్నుకుంటూ రోడ్ల ద్వంసం అవ్వుకుంటూ మనం ఎన్నో వ్యా మన యాక్సిడెంట్లు అవ్వుకుంటూ ఈ రోడ్లన్నీ దోసంపైనాయి వందల కోట్ల రూపాయల రోడ్లు పంచాయతీ రోడ్లన్నీ ద్వారా అయిపోయి కంటికి కొనుక్కు లేకుండా మనం బయటికి మన కుటుంబాలతో బయటికి వెళ్ళి ఇంటికి వస్తామని కూడా ధైర్యం లేకుండా పోయింది ఈ రోజు వందల రారీలు చూసినాం ఎన్ఎల్లేని విధంగా అవన్నిటి మీద పోరాటం చేసిన న్యాయ పోరాటం చేసి ఈ సురేందర్ రెడ్డి అని ఒక రైతు కుటుంబంకెళ్ళి మల్లారెడ్డి పల్లె రైతు ద్వారా మేమందరూ అతని వెనుకుండి ముందుండి అన్ని రకాలుగా మరి మద్రాస్ కోర్టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు కోర్టు ఇరిగేషన్ అధికారులు టీఎస్ఎండిసి మరి తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు వాళ్ళు డిస్టిక్ కలెక్టర్కి ఒక కమిటీ ఇస్తున్నారు డిస్టిక్ శాండ్ కమిటీ అని దానికి చైర్మన్ కలెక్టర్ ఉంటారు తప్పుడు సమాచారం ఇచ్చి ఇసుక దోపిడికి నాంది వల్లికినటువంటి ఈ రెండు డిపార్ట్మెంట్ మీద నేషనల్ ట్రిబ్యునల్ కోర్టు సౌత్ మద్రాసులో ఉంటుంది ఈ దక్షిణ భారతదేశానికి ఈ కోర్టు అక్కడ ఉంటుంది కాబట్టి పర్యావరణం దెబ్బతిన్నే కార్యక్రమం ఉన్న కాబట్టి ఆ ప్రాంత కోర్టు నిన్న మొన్న మూడు రోజుల కింద తీర్పిచ్చింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కున్న మరి వీళ్ళ ఐపీ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ టిఎస్ఎండిసి వాళ్ళకి రెండు డిపార్ట్మెంట్ ఇరవై ఐదు ఇరవై కోట్ల రూపాయలు ఓట్ల ఈ తప్పుడు తప్పుడు నివేదిక వలన ఈ ప్రాంతంలో ఇసుక దోపిడీ జరిగింది వాస్తవమే వాళ్ళకి పెనాల్టీ కట్టుకుంటూ మూడు నెలలు టైం ఇచ్చింది కానీ మేమేమంటున్నాం ఈ అక్రమ కేసులు ఈ కంటాక్టర్లు బినామీ కంటాక్టర్లు ఎవరైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కేసీఆర్ కుటుంబం నుంచి కేసీఆర్ మరి ఈఎంపుడు కొడుకు సంతోష్ రావు గారు కానీ ఇప్పుడు ఉన్న గమల కమలాకర్ కానీ అప్పుడు ఎమ్మెల్సీ ఈ ప్రాంతంలో ఎమ్మెల్సీ వయసులో రెడ్డి గారి అండదండ్రులతోటి కోట్లాది రూపాయల కుంభకోణం దోపిడీ జరిగింది అక్కడ రైతాంగం మీద అక్కడ మల్లారెడ్డిపల్లె రైతుల మీద కేసు అయింది కోర్కల్ రైతుల మీద కేసు అయింది కింద వావిలాల ఇది అయింది మరి విలాసనగరం అక్కడైంది గోపాలపురం వావిలాల అక్కడైంది చండూరులో అయినాయి కేసులు ఎత్తేయాలి ఈ దోపిడీ చేసినట్టు కంట్రాక్టర్లపై రికవరీ యాక్ట్ పెట్టాలి ఆర్ఆర్ యాక్ట్ ఉపయోగించి ఈ నష్టపోయిన ఏది అంచనాలకు మించి రాయల్టీకి మించి ప్రభుత్వానికి చూపెట్టిన లెక్కలకు తక్కువ ఒక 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 లారీలో ఇరవై నాలుగు టన్నులు అమ్ముకోవాలని డీడీలు కట్టుకుంటే ముప్పై నాలుగు టన్నుల ఇసుక దోపిడీ అంటే ఒక లారీకి పది టన్నుల ఇసుక దోపిడీ చేసేది అంటే వేలాది కోట్ల రూపాయలు దూసుకుపోయి అప్పుడు ప్రభుత్వ పెద్దలు అందులో ఇలా ప్రత్యక్షంగా అక్కడ ఎమ్మెల్యే ఇప్పుడున్న కరిమే టౌన్ ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారు అక్కడ తుపాకులో కూడా బేధించే కార్యక్రమం కూడా అక్కడ ఎవరైనా రైతులు కానీ పెట్టి రైతులను కూడా బెదిరించిన కార్యక్రమాలు చేసి మల్లారెడ్డి పల్లెలో కోర్కల్లో కానీ అవన్నీటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారికి మేము వినోదీ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం అతను ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు తనువులకు వారు కానీ వావలాల నుంచి ఇసుక దో దోపిడినంతా కళ్ళారు చూసిన ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు దోపిడైందో తక్షణమే ముఖ్యమంత్రి గారికి నేషనల్ క్రిమినల్ కోర్టుకి ఇచ్చిన తీర్పు ప్రకారం అప్పుడున్న ఇరిగేషన్ అధికారులు కానీ టిఎస్ఎండిసి అధికారులు కానీ తప్పుదోవ పట్టించినందుకు ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్లు యాభై కోట్ల పెనాల్టీ ఇచ్చినందుకు ఈ అధికారులపై రి ఆర్ఆర్ యాక్ట్ పెట్టి రికవరీ యాక్ట్ ఉపయోగించి ఈ అప్పుడు తప్పుడు నివేదికించిన ఇరిగేషన్ అధికారులు టిఎస్ఎండిసి అధికారులు మరి ఇక్కడ ఉన్న జిల్లా అందరి మీద రికవరీ యాక్ట్ పెట్టి వాళ్ళ దగ్గర పరిసర వసూలు చేయాల్సిందిగా ముఖ్యమంత్రికి సవినయంగా ఈ ప్రాంత రైతాంగుల తరఫున డిమాండ్ వినతి చేస్తున్నాం అదే కేసులు ఎత్తేయాలి ఎప్పుడైతే ఈ ఈ ఎనిమిది క్వారీల మీద వందలాది ఎకరాల భూమిని తీసుకున్నారు లీజుకు అక్కడున్న రైతాంగాన్ని కాసేపెట్టి ఎకరానికి అరవై వేలు ఇస్తాం ఎనభై వేలు ఇస్తామని చెప్పి ఏడాదికి రెండు పంటలు ఏం పండితే ఏమొస్తాయని చెప్పి రైతులను మబ్బై పెట్టించి వాళ్ళందరినీ లీజు తీసుకొని ఇసుక డంపులు పేర్చుకోపోయి ఇప్పుడు ఏ పంటలు పండే పరిస్థితి లేవు కాబట్టి వాళ్ళకి ఇంకా ఈ రెండు మూడు పంటల పైసలు వేయలేదు కంట్రాక్టర్లు తక్షణమే వాళ్ళ పొలాలు వాళ్ళ పొలాలు వాళ్ళ జాగాలన్నీ రిక వాళ్ళకి ఇమ్మీడియట్ అప్పచెప్పాలి వాళ్ళ ప్రజలు అప్పచెప్పాలి అక్కడ ఉన్న పంటలు పండయి ఇసుక మేరకుపోయి ఉన్నది అన్ని విక్రాల కొద్ది తీసి వాళ్ళు పంటలు పండించే విధంగా నష్టపరిహారం చెల్లించి రైతాంగానికి తిరిగి భూములు వచ్చిందిగా మరి ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు